అయితే స్వామి, మీరు ఈ తెల్ల బట్టల్లో కనిపిస్తున్నారు.
ఆ.
ఇది
ఆ.
ఇలా స్వామీజీలకి ఏమన్నా ఒక్కొక్క రకమైన డ్రెస్ ఇలా ఏమన్నా ఉంటాయా స్వామి?
అంటే ఒక్కో రకం ఒక్కో రకం రకరకాలు కనిపిస్తాయి కదా. ఆ, అవును, మంచి ప్రశ్న. ఈ బ్రహ్మాండాలన్నీ సృష్టించబడటానికి రెండు సమానమైన వ్యతిరేక శక్తులు పనిచేయడం చేతన ఈ బ్రహ్మాండాలన్నీ ఉద్భవించాయి అనేది మాకున్నటువంటి బేసిక్ లైన్.
Okay sir.
దాన్ని అమ్మాయి అని పిలవచ్చు, ఏవో రకరకాల రకరకాల విధానాల్లో చెప్తారు. కానీ మేము రెండు ఈక్వల్ పవర్స్ ఆపోజిట్ డైరెక్షన్లో పనిచేస్తూ ఉంటాయి.
స్వామి
సో మేము దత్త సాంప్రదాయంలో శ్రీ విద్య అనే శాఖకు చెందుతాం. అంటే హఠయోగము, కుండలిని ఇట్లా ఇటు చేసేది. మనం మన ఆహార్యం కావచ్చు, మన నడవడిక కావచ్చు, మన పొద్దున్న నుంచి రాత్రి దాకా చేసేది లేదా తెల్లారే దాకా చేసేది ఏదైనా సాంప్రదాయక విధానాన్ని అనుసరించే ఉంటుంది.
సరే
ఈ రెండు వ్యతిరేకమైన సమాన శక్తులు పనిచేయటం చేతన ఈ ఏర్పడిన దీంట్లో మనం మేం చేసే సాధన లక్ష్యం ఏంటంటే, ఈ ప్రకృతి నిండా కూడా ఈ రెండు శక్తులు పనిచేయడం చేతన పాజిటివ్ వైబ్రేషన్, నెగిటివ్ వైబ్రేషన్ ఉంటాయి. ఈ పాజిటివ్ వైబ్రేషన్ని, నెగిటివ్ వైబ్రేషన్ని కూడా మేము అకస్టమ్ చేసుకోవాలి, రెండింటినీ కూడా.
రెండు కూడా.
అంటే హయ్యెస్ట్ రేంజ్ positiveenergy కానీ, హయ్యెస్ట్ రేంజ్ negetiveenergy కానీ, ఈ రెండింటికి కూడా మేము డిస్టర్బ్ అవ్వకూడదు.
స్వామి
అప్పుడు ప్రకృతికి అతీత స్థితికి వచ్చినట్టు లెక్క.
సరే సార్.
ఇది మాకున్నటువంటి లైన్. దీంట్లో మాకు ప్రారంభ కాలాలలో సాధనలు మొదట్లలో శవం మీద వస్త్రాన్ని తీసి కప్పిస్తారు, కట్టుకొనిస్తారు, కట్టుకోమంటారు. అది తెల్లగానే ఉంటుంది జనరల్గా, ఇంకో రంగు ఎవడు పెట్టట్లేదు మరి.
సరే సార్.
అందుకని అదే తీసుకుని ఆ తర్వాత దాని నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీని మేము అబ్జర్వ్ చేసుకుంటాం. మా సాధన అంతా కూడా ఇప్పుడు సమాజం కూడా స్వామీజీలు గౌరవిస్తోంది ఇట్లా ఎందుకని అంటే, ఎక్కడెక్కడ నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయో అవి మేము అబ్జర్వ్ చేసుకుంటాం.
స్వామి.
చేసుకుని మా సాధనతోటి దాన్ని మేము రిమూవ్ చేసుకోవటానికి ట్రై చేస్తాం అన్నమాట.